నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherla మోటు. ఈరోజు కూడా మన ఏరియాలో ఫుల్గా వర్షం పడిందండి. వారం నుంచి పడతానే ఉంది. మీ ఏరియాలో వర్షం పడుతుందా లేదా కన్ఫామ్గా కమెంట్ చేయండి. అలాగే 2 నెలల క్రితం బాక్సు 90 రూపాయలు, 80 రూపాయలు, 100, 120, 150 రూపాయలు ఉన్నప్పుడు నేను తక్కువ రేటు ఉంది కదా, ప్రతి ఒక్క రైతు సోదరుని నాటుకోమని చెప్పానండి. అప్పుడు నాటిన రైతు మనకి ఈరోజు వీడియో పంపడం జరిగిందండి. చూడొచ్చు మీరు ఒకసారి. ఈ రైతు కూడా ఇంకా 5-10 రోజులలో కటింగ్ చేస్తారండి. ఈ రేటే పోయే అవకాశం ఉంది, లేకపోతే ఇంతకంటే మంచి రేటు పోయే అవకాశం ఉంది. ఎందుకంటే వర్షాలు పడి చాలా వరకు పంట అనేది పాడైపోయిందండి. అందుకోసం మంచి రేటు పోయే అవకాశం ఉందండి. అదేవిధంగా ఎవరైనా దేని గురించైనా తెలుసుకోవాలనుకుంటే ఫోన్ చేయండి, లేదా తప్పనిసరిగా కమెంట్ చేయండి. మీకు తెలియని విషయం ఉంటే మీరు మెసేజ్ పెడితే నేను దాని గురించి కూడా వీడియో తీయడం జరుగుతుందండి. అదండి ఈరోజు వీడియో. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అందరికీ.